హాయ్ అండి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. ఈరోజు సమాజంలో ఇవాళ రేపు ఎలా ఉందంటే, మనకి ఇల్లుందా లేదా, ఇదివరకు ఒకసారి చెప్పాను. మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఫారెన్లో ఉన్నారా లేదా, దాన్ని బట్టి మనిషి అంతస్తును అంచనా వేసి వాళ్ళ ప్రవర్తన ఉంటుంది. కానీ మన పిల్లలు ఫారెన్లో ఉంటే వాళ్ళు సంపాదించుకుంటారు లేదా మనకి ఇస్తారు. ఈ అడిగిన వాళ్ళకి ఏం లాభం లేదు కదా. ప్రతి వాళ్ళు తమ పిల్లల్ని సమాజానికి అంతో ఇంతో ఉపయోగపడేలా చిన్నప్పటి నుంచి తయారు చేయాలండి. నాకు అందుకనే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా ఉంది కదా, అది మీలో అందరూ చూసుంటారు. ఆ సినిమా నాకు చాలా ఇష్టం. అంటే అందులో మహేష్ బాబు వల్ల, ప్రకాష్ రాజ్ వల్ల, పాటల వల్ల అలా కాదు. ఆ సినిమా ఎందుకు ఇష్టం అంటే అందులో మంచి సందేశం ఉందండి. ఏం చదువుతున్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అంటారు వాళ్ళ పిల్లల్ని. వాళ్ళు ఆఖరిని చూసారా, అవతల వాళ్ళకు ఉపయోగపడతారు. సమాజానికి ఉపయోగపడేలాగా ప్రతి మనిషిని తయారు చేయాలి. ఉపయోగపడేలా అంటే బోళ్ళు ఏదో చేసేయమని కాదు, ఏదైనా చిన్న సాయం అయినా వెనకాడతారు చాలామంది. ఉపకార బుద్ధి ఉండాలి మనిషికి ఎప్పుడు. డబ్బు కనుక ఉంటే ఎంతో కొంత సాయం చేయగలగాలి పేదవాళ్ళకి. ఏదైనా ఎవరికైనా అవసరం వచ్చిందంటే ఆ టైంకి అలా నిలబడే మనస్తత్వం ఉండాలి. అంటే శారీరకంగా కూడా ఫిజికల్గా కూడా వాళ్ళు సహాయం చేయాలి ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు అవతల వాళ్ళు. అంతేగాని ఓసారి ఏదో అని పలకరించేసి వెళ్ళిపోవడం కాదు. ఆ పూటకు అక్కడ నిలబడి వాళ్ళ కష్టాన్ని నుంచి వాళ్ళని ఓదార్చి రావాలి. అలా ఉండాలండి పిల్లలంటే. ఏ మనుషులైనా కూడా అలాగే ఉండాలి. అంతేగాని ఫారెన్లో ఉంటేనో ఎక్కడ నన్ను అడిగితే ఇండియాలో పిల్లలుండి మంచిగా ఉంటే ఉద్యోగాలు చేస్తూ అది చాలా అదృష్టవంతులు వాళ్ళు. ఎందుకంటే అలా పిలిస్తే పలుకుతారు, ఒంట్లో బాగాలేదంటే రెక్కలు కట్టుకు వాళ్తారు. ఎక్కడో ఉన్న పిల్లలు నిమిషాల మీద ఎలా రాగలుగుతారు? వాళ్ళకి రావాలని ఉన్నా రాలేరు కదా. అందుకని ఫారెన్లో ఉండకన్నా పిల్లలు ఇండియాలో చేస్తుంటేనే ఉద్యోగాలు సంతోషించండి. అయ్యో మావాడు ఫారెన్ వెళ్ళలేకపోయాడే అని బాధపడే కన్నా. తర్వాత ప్రతి పిల్లవాడికి చిన్నప్పటి నుంచే ఆడపిల్లైనా మగపిల్లలైనా ఎంతో అంత ఉపకార బుద్ధిని, అవతల వాడికి ఒక రూపాయి పెట్టగలిగే బుద్ధిని అలవర్చండి మీరు. అదే ఎవరికి వద్దు సాయం చేయి, మనకెందుకో అక్కర్లేని గొడవ అని సాయం చేయొద్దని అలా వద్దు. మనం ఈరోజు చేసే ఇంత పుణ్యమే రేపు పొద్దున మనకు అవసరమైనప్పుడు కొండంత ఫలితాన్ని ఇస్తుంది. ఇది అందరూ గుర్తుంచుకోండి. మీకు నచ్చితే నైస్గా ఒక కామెంట్ ఇచ్చేయండి. ఉంటాను, మీ విజయ పన్నాల.